అంటే అసలు మీకు అంటే మ్యారేజ్ ఫైట్ చేసి తనే తీసుకొని వెళ్ళిపోయారా ఇంట్లో నుంచి? లేకపోతే మీరు ఏమైనా ఇష్టంతోనే లైక్ ఒప్ప- ఒప్పించే ప్రయత్నం ఏమైనా చేసుంటారా?
ఇంగ చెప్పడం చెప్పాము. కాకపోతే సేమ్ క్యాస్ట్ కదా! పెద్దగా ఇది లేదు.
ఓకే. సేమ్ క్యాస్టా?
ఓకే అని మాట్లాడుకున్నారు. కాకపోతే కొంచెం టైం పెట్టుకున్నారు. ఆలోపు తను <smacks lips> నా కోసం ఇంటికొచ్చినా ఇంకా మమ్మీ అంటే కొద్దిగా ఇంగ ఉంటది కదా!
ఉంటది. హ్మ్.
ఫ్యామిలీస్‌లో ఎట్లా ఇంకా పెళ్లి కాని పిల్ల ఉన్నారు.
ఆబ్వియస్‌లీ.
అట్లా ఇట్లా అని కొంచెం ఇంగ రిస్ట్రిక్షన్స్ పెడితే మనకస్సలు నచ్చదింకా.
హ్మ్.
<chuckles> అట్లా ఇంగా వెల్ లేదు. ఇంకొంచెం ఎక్కువ సీరియస్ అయ్యి కొద్దిగా కొట్టడం.
మిమ్మల్ని.
తిట్టడం. ప్రతి దానికి ఎవరొచ్చినా ఎంత <smacks lips> ఇంగ ఏదో నాకు ఇన్సల్ట్ ఫీల్ అనిపించింది. అరే! అర్థం చేసుకో మమ్మీయే ఇట్లా ఊరికే అందరికి ఇట్లా మాట్లాడుతుందేంటి అది అని చెప్పి. అంటే అప్పుడు మనకెవరన్నా అట్లా వద్దు అని చెప్తే వాళ్ళు ఒక ఎనిమీస్‌లాగా కనిపిస్తారిగ.
ఆ! అవును. ఏజ్ అప్పుడు అలాంటిది.
ఇంకా ఆ ఏజ్ అలాంటిది. వ్య- వాళ్ళందరేమో రాక్షసుల్లాగా కనిపించారు. తను మాత్రం <laughs> ఆ!
ఒక యువ- యువరాజులా కనిపించడం.
కనిపించే ఇంకా అట్లా అయిపోయింది. ఆహ్, తర్వాత ఒకరోజు అనుకోని ఇలాగే ఇలా టార్చర్ చేస్తుంది. నేను ఉండలేను.
హ్మ్.
ఆహ్, నేనేమన్నా చేసుకుంటానని <smacks lips> అనా ఒక ఇదితో ఏడ్చాననమాట.
హ్మ్.
అంటే నాకేమన్నా ఇ- కొంచెం ఇబ్బందిగా ఉంది అని ఏమన్నా హెల్త్ విషయం ఏమన్నా ప్రాబ్లమ్‌గా ఉందంటే కూడా పట్టించుకోవడం బంద్ చేసారు ఇంట్లో. నాకు కొంచెం <smacks lips> yeah!
అరెరెరే!
Hurting అనిపించింది. ఇంగా ఒక్- ఒక్క కాల్ చేస్తే <chuckles> నిమిషాల్లో ముందుకొచ్చేస్తుండే. అది కొంచెం <chuckles> అలా నచ్చి ఓకే.
కేరింగ్.
ఇంగ అందరికి లేదు. ఇలా ఈ టార్చర్ కంటే ఎలాగో చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. వాళ్ళు పెట్టుకున్నారు డేట్. కాకపోతే తన బ్రదర్‌కి గూడా అంటే తనకంటే పెద్ద ఆయన ఉన్నారు. తన పెళ్లి కాలేదు.
హుహుహు. హ్మ్.
అలా అలా టైమ్ ఇది చేస్తున్నారు. ఇంగా మనం ఇద్దరికీ ఓకే ఉన్నప్పుడు వీళ్ళందరితో ఎందుకని కొంచెం ఎక్కువ డేర్ చేసి ఎళ్ళిపోయి సింపుల్‌గా టెంపుల్‌లో మ్యారేజ్ చేసుకున్నా.
హ్మ్. చేసుకొని అదే ఊర్లో ఉండేనా?
ఆ! అక్కడే ఉన్నాను. ఆ!
అంటే మిమ్మల్ని మీ వాళ్ళు వెతకడం ప్రయత్నం చేయడం కానీ
<chuckles> ఇంకా తెలుసు కదా! అంటే అప్పటికే పంచ- అంటే మా దాంట్లో కూర్చొని మాట్లాడతారు. ఇంకా అలా తెలిసిపోయింది. అందరికీ తెలిసిపోయింది. ఇంకా వినదు మన మాట చాలా మొండిగా త- ఇదై- అంటే కొంచెం మొండిని.
మొండికేసేసింది. హ్మ్.
అంటే అనుకుంటే కావాలి అనుకుంటే మొండి.
అబ్- హ్మ్.
ఇంకా అయిపోయింది. అలా తర్వాత ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ టైమ్‌లో ఇంక తెలిసి తెలి- అంటే ఎవరేం చెప్పే ఇది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
చెప్పినా మనం వినేటట్టు లేము. ఏదో అయిపోయింది.
హ్మ్.
ఇంకా అలా ఉన్నప్పుడు ఎయిట్ మంత్స్ ఆ టైమ్‌లో మళ్ళీ ఒకసారి పేరెంట్స్ అంటే మా డ్యాడీ, మమ్మీ వాళ్ళు ఇలా <smacks lips> road పైన వెళ్తుంటే చూసారు.
హ్మ్.
అంటే అప్పటికి నాకు కొంచెం హెల్త్ చిన్న ఏజ్ తెలి- ఆ!
మీ ప్రెగ్నెన్సీ టైమ్‌లోనా ఇది? హ్మ్.
బాగా నీరు నిండి బాగా లావయిపోయా.
ఓహ్!
<chuckles> అసలు నడవాలి ఒక్కొక్క అడుగు వేయాలంటే కూడా కొద్దిగా ఇబ్బందిగా.
ఈ పర్సనాలిటీ నుంచి అంత లావయిపోయారు.
ఆ!
ఓకే.
<chuckles> ఫస్ట్ నుంచి ఇదే పర్సనాలిటీ. ఆ టైమ్‌లో మాత్రం అట్లా అయిపోయింది. సడెన్‌గా చూసి రోడ్ మీద ఇంక వాళ్ళు <smacks lips>
తట్టుకోలేకపోయారు. ఎంతైనా పేరెంట్స్ కాబట్టి.
<chuckles> ఇంకా చెల్లెలు కూడా కొంచెం నా కోసం ఫైట్ జేసింది.
హ్మ్. మీ చెల్లెలు.
ఎందుకు తను ఏం మిస్టేక్ చేసింది? లవ్ మ్యారేజ్ చేసుకుంది అంతే. <smacks lips> ఎందుకు అంత అవాయిడ్ చేసి చేయాల్సిన అవసరం లేదు గదా! అన్నట్టు.
హ్మ్.
ఇంకా సర్లే అని అప్పుడు పండక్కి వచ్చి ఇంటికి తీసుకెళ్ళిపోయారు.
కలిసిపోయారు.
కలిసిపోయాం. అయినా ఏమో ఇదంతా లైఫ్ ఒక ఎత్తుంటే ఆ అండర్‌స్టాండింగ్ కరెక్ట్‌గా లేదేమో దానివల్లే.
మరి ఇంత కేరింగ్, ఇంత ప్రేమున్న మీ మధ్య ఆ క్లాషెస్ ఎందుకొచ్చాయి?
ఇంక నాకు చిన్నప్పటి నుంచి డాన్ అంటే పెళ్లయిన తర్వాత పాప పుట్టిన తర్వాత నేను మళ్ళీ ఆఫర్స్ అహా!
మీకు పా ఇద్దరు పాపలా? పాప.
ఫస్ట్ పాప తర్వాత బాబు.
బాబు. హుహు.
ఇంకా మళ్ళీ ఆఫర్స్ <smacks lips> ఇంకా తెలిసిన డైరెక్టర్ వాళ్ళు ఆహ్, అప్పట్లో మామరి చోరి అంటే బన్ ఆ!
హ్మ్. ఇది పాప కన్న తర్వాత.
పాపను కన్న తర్వాతే వాళ్ళు తను అంటే ఆ సారు ఏదున్నా ఫస్టు నన్ను అడుగుతుండే ఒక మాట.
పాప హ్మ్. హ్మ్. హుహు.
మీ చేస్తారా?
హ్మ్.
ఎందుకంటే తను నన్ను కొంచెం లక్ అని ఫీల్ అయితుండే. <smacks lips> ఫస్ట్ ఆల్బమ్ నాతోనే చేశారు.
హుహుహు.
నా చిన్న ఏజ్‌లో ఫస్టు <chuckles> ఆహ్, కానీ మంచి హిట్ అయింది అప్పుడు.
ఏ ఏజ్ నుంచి మీరు ఆల్బమ్ సాంగ్స్ స్టార్ట్ చేసారు?
ఇంకా సిక్స్‌టీన్, సెవెంటీన్ నేను బయటికి వచ్చాక హ్మ్.
అది. రావడమే తర్వాత లవ్‌లో పడడం.
వెంట అవన్నీ వెంట వెంటనే అయిపోయాయి.
ఫ్రాక్షన్స్ ఆఫ్ మంత్స్‌లోనే.
మంత్సే పెద్దగా ఇయర్స్ గ్యాప్ తీసుకున్నా కొంచెం ఒక క్లారిటీ ఉండేదేమో.
ఎన్ని ఇయర్స్ లవ్ మీది?
<chuckles> లై లవ్ <chuckles> ఇయర్స్ దాంకా వెళ్ళలేదు అసలు.
ఎన్ని ఇయర్స్ లవ్? ఆ! ఓకే. జస్ట్ మంత్స్ గ్యాప్‌లో లవ్ పెళ్లి అంతా.
<chuckles> ఆ!
ఓకే. క్లాషెస్ ఏ ఏ టైమ్‌లో వచ్చాయి మీకు? ఈ ప్రెగ్నెన్సీ అమ్మాయి పుట్టిన తర్వాత?
ఇంకా పాప పుట్టింది. తర్వాత అంటే ఇంకా అప్పటి నుంచి కొంచెం ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటాయి గదా!
హ్మ్.
ఆహ్, <smacks lips> ప్రతిదానికి ఏదన్నా నాకు మరి ఎక్కువ ఏమైనా ఇబ్బందంటే నాకేమో ఒకరి కింద అంటే చేయి చాచడం ఇష్టం ఉండదు. ఇంకా పెద్దగా స్టడీ ఇది లేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఓకే. స్కూల్‌లో చెప్పుకుంటూ ఇద్దరం పర్లేదు.
హ్మ్.
ఉన్న కాడికి ఏదో ఏదుంటే అది తినేసి ఉండడం, అడ్జస్ట్ అవుతూ అట్లా అట్లా లైఫ్ అడ్ <smacks lips> adjust అవుతూనే వస్తున్నాం.
హ్మ్.
మరీ ఇది గాని లేదు.
ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి అడ్జస్ట్ అవుతూ.
ఆ! అడ్జస్ట్ అవుతూనే. కాకపోతే నన్ నా అల్లరిని నన్ను గూడా కొంచెం భరిస్తుండేలే తను కూడా.
హ్మ్.
కాకపోతే ఏమో టైం బ్యాడ్ అనుకుంటా. ఆహ్, తర్వాత నేను ఈవెంట్స్ అది ఇది కూడా వెల్ ఇంకా వెళ్ళడం స్టార్ట్ జేషినా. అంటే <smacks lips> ఎప్పుడు తర చాలా ఇంకా తర్వాత ఈవెంట్స్ అది ఇది అన్నట్టు స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఇంక కొంచెం అక్కడి నుంచి స్టార్ట్ అయింది మా మధ్య దూరం అంటే ఇంక మధ్యల వేరే పర్సన్స్ ఇన్వాల్వ్. <chuckles> ఎంట్రీ అవ్వడం.
హ్మ్.
ఓకే. తెలుసో తెలియకో నావి కూడా కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు. కాకపోతే చేశాను. అది ఒప్పుకున్నాను కూడా.
హ్మ్.
అంటే కావాలని చేసింది గాదు.
అన్‌ఫార్చ్ ఏ ఏ తప్పు చేసుంటారు ఆయన విషయంలో మీరు?
<chuckles> ఇంకా <chuckles> ఏమో అంటే ఇప్పుడు బయటికెళ్తే మనం నచ్చినా, నచ్చకపోయినా కొన్నిటికి మనం ఒప్పుకోవాల్సుంటది. అంటే ఇప్పుడు <smacks lips> ఇప్పుడు ప నేను యాక్టింగ్ ఫీల్డే ఎంచుకున్నా. నాకక్కడ నచ్చినా, నచ్చకపోయినా వాళ్ళతో కలిసి ఉండాల్ ఉండాల్సొస్తది. స్టే చేయాల్సొస్తుంది.
అవును.
అలా టైంలో కొంచెం అంటే కొన్ని దే ఆహ్, <chuckles> తెలియకుండా కొన్ని మిస్టేక్స్ అయిపోయాయిలే. నాది కూడా మిస్టేక్ ఉంది.
హ్మ్.
బట్ ఆహ్, తనని అంత నమ్మాను. <smacks lips> ఏం చేసినా ప్రతీదీ చెప్పుకున్నాను.
హ్మ్.
తనకి షేర్ చేసుకున్నాను. నాకంటూ ఉంది ప్రపంచం అంటే తను మాత్రమే. నేను ఇంకెవ్వరు అందరూ చెప్తుండే, "నువ్వు ఇప్పుడు <smacks lips> సంపాదిస్తున్నావు. రూపాయి నీకంటూ పెట్టుకో, పక్కన పెట్టుకో." నా భర్త దగ్గర నేనెందుకు సీక్రెట్ అంటే ఇది నాకదో అలవాటుంది.
చేసుకోవాలి.
అంటే ఎవరినైనా నమ్మితే <smacks lips> నాకంటే ఎక్కువ వాళ్ళనే నమ్ముతానింకా. ప్రాణం పెట్టేస్తానక్కడ. ఆహ్, కానీ ఆ నమ్మకం అట్లా ఎక్కువ నమ్మడం వల్ల నేను చాలా దెబ్బలు తిన్నా. <chuckles> ఏమో మొత్తానికి అయిపోయింది ఆ లైఫ్. ఎండ్ అయిపోయింది. తనకు అంటే తెలియకుండానే నన్ను కొంచెం ఇదిగా ఫోటోసు అది ఇది అని తీసి నన్ను బ్లాక్‌మెయిల్ చేసి ఇది చేసుకోవాలని చాలా పర్సన్స్ కొంచెం <smacks lips> ఒక్కొక్క దగ్గర ఒక్కోలాగున్నారు మనుషులు.
ఓహ్! మీ ఫోటోస్.
ఆ!
అంటే ఎలా అంటే వల్గర్‌గా ఉన్న ఫోటోస్, న్యూడ్‌గా ఉన్న ఫోటోసా?
తీసి అహా! అసలు నాకు తెలియకుండా జరిగిపోయిన ఫోటోస్ అంటే నార్మల్‌గా ఇంకా ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిందేం లేదు. నా ఫ్రెండ్స్‌తో కొంచెం పార్టీ లాగా చేసుకొని ఆ టైంలో నాకు అంటే తెలియకుండానే కొన్ని ర <chuckles> నాకు తెలియకుండా ఇంకా సపోర్ట్ ఎవరు చేసారో తెలీదు.
హ్మ్. యాహ్! ఇప్పుడు ఆ!
క్లారిటీ లేదు. నాకేమి గుర్తులేదు. అలాంటియన్నీ కూడా పెట్టుకొని ఆ ఫోటోస్ జస్ట్ దాంట్లో మాత్రమే చూసి
ఈ చేసిన పర్సన్స్ తెలుసా? చేస్ ఎవరు చేసారు ఈ పర్సన్స్ అని?
ఆ! తెలుసు.
చేసిన పర్సన్. మరి మీరు వెళ్లి అంటే ప ఆ ఫోటోస్ తీసి మీ హస్బాండ్‌కి పంపడం జరిగిందా?
అంటే ఈవెంట్స్ పరంగా కాబట్టి ఆ బయట చిల్లర లైఫ్ నాకు పెద్దగా నేను ప ఎక్కువ పర్సనల్ తీసుకోలేదు. నా పర్సనల్ లైఫ్‌కి ఎఫెక్ట్ అవ్వొద్దు అని నేను లైట్ తీసుకున్నాను. ఏం చేసుకున్నా సరే ఆహ్, దేవుడున్నాడు చూసుకుంటాడులే ఇలా. నాకు తెలియకుండా నా గురించి ఇంత బ్యాడ్‌గా ఇది చేస్తే ఓకే.
జరిగిపోయింది.
ఇంకా అదొకటి. కాకపోతే ఎంత నమ్మి ప్రతీదీ నేను షేర్ చేసుకుంటున్నా. నేనెక్కడ ఉంటున్నా, ఏం చేస్తున్నా అన్నీ నీకు తెలుసు.
మీ హస్బాండ్‌కి.
నీకు చెప్పుకున్నాను.
హ్మ్.
నువ్వు తెలిసి కూడా ఏం తెలియనట్టు అయ్యో! ఇంకే కొంచెం ఎక్కువనే గేమ్ ప్లే చేసినట్టు అనిపిచ్చింది. <smacks lips> నమ్మాను. ఆ పుకార్లు ఎలా ఉన్నాయంటే ఇంకోరిని పెళ్లి చేసుకున్నానని.
బాధపడకండి. బాధపడకండి.
సరే అయిపోయింది. తను అంటే ఇదంతా నన్ను ఇలా పంపిస్తూనే తను ఇంకో పర్సన్‌కి దగ్గరైపోయి తను తను పెళ్లి చేసుకొని ఒ- తను ప్రెగ్నెంట్ ఉన్న విషయం నాకు తీరా మా కేస్ పెద్దగా అయినప్పుడు ఆ!
ఓహ్ my God! మీ హస్బాండ్ మీరు ఈవెంట్స్‌కెళ్తున్న టైమ్‌లో వేరే వాళ్ళతో ఉండి ఓహ్!
ఆ! అద కానీ నాకవన్నీ తెలీదు. అంటే గుడ్డిగా నేను <smacks lips> ఇది కావాలి అంటే వెంటనే చూసుకోవడం, లేకుంటే అమౌంట్ ఆహ్, పంపించడం. పిల్లలకి బాలేని టైంలో గూడా ఒక్కొక్కసారి నేను పక్కన ఉండే సిట్యుయేషన్ లేదు. ఇంకేదున్నా మమ్మీ తన పైన కొంచెం ఎక్కువ ఆధారపడ్డా. ఏ నేను పేరుకి కన్నాను గానీ మొత్తం తనే ఎక్కువ చూసుకుంది. ఇంక వాళ్ళ సపోర్ట్ వల్ల <chuckles> ఇప్పటి వరకైతే కొంచెం ఇలా ఉంటున్నానింకా. ఇప్పుడు కూడా పిల్లలు అమ్మ దగ్గరే ఉంటారు. ఇంక తన లైఫ్ తను అలా చ- ఆహ్, అంటే నచ్చింది అన్నప్పుడు ఇంత రిస్క్ చేసి అందరిని ఇది <smacks lips> ఇది చేసిన పర్సను ఈరోజు సింపుల్‌గా <chuckles> వద్దు అనుకు- ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా నా గురించి కాదు పిల్లల గురించైనా ఆలోచించంటే లేదు.
ఏమి తెలియని వయసులో. హ్మ్.
తన మైండ్ మొత్తం ఇంకా ఏమో <chuckles> నా ఇలా.
మీ మీ హస్బెండ్ వేరే వాళ్ళతో ఉన్నప్పుడు ఉన్నట్టుగా మీకెప్పుడు డ- ఆహ్, డౌట్ గాని అసలెప్పుడు ఏం అసలు ఐడియా కూడా రాలేదా? ఇలా వేరే వాళ్ళతోనే ఉంటున్నాడు. ఒక రిలేషన్ అవుతుందనేసి?
<chuckles> లేదు. పిల్- అంటే నేను ఈవెంట్స్‌కెళ్తే పిల్లల్ని చూసుకుంటుండే. తను ఇంట్లో ఉండేవాడు.
హుహు.
అంటే ఒక యాక్సిడెంట్ అయ్యి <smacks lips> ఒక ఇష్యూ జరగడం వల్ల మేము అచ్చంపేట వదిలేసి హైదరాబాద్‌కి షిఫ్ట్ అయిపోయినాం కంప్లీట్‌గా.
ఓకే. ఓకే. ఎందుకు ఏ ఏ యాక్సిడెంట్ అయింది?
ఇంకా ఇ- ఆహ్, అంటే అది కావాలని చేసింది కాదు. ప- పండగ దసరా పండుగ రోజే ఆహ్, <smacks lips> వెళ్తున్నాము. మ- అంటే సడెన్‌గా బైక్ అడ్డం వచ్చి బాబు చనిపోయాడన్నమాట.
ఓహ్ my God!
ఇంకా కేస్ నుంచి తను బయట ఎట్లా తను వస్తే చాలు బయటికి అన్నట్టు ఆ రోజు అది నరకం అసలుకు. ఇంక అంటే తను ముస్లిమ్స్ వాళ్ళ అబ్బాయి.
అబ్బబ్బా! హ్మ్.
యాక్చువల్‌గా అచ్చంపేటలో కొంచెం మాకు వాళ్ళకి కొద్దిగా ఒక రకంగా ఉంటది. అంటే ఏదో కావాలని చేసినట్టు తనని ఏదో ఇది చేస్తున్నారు.
హ్మ్.
ఎక్కడ ఏం చేస్తారో అని భయపడి ఈ సడెన్‌గా అప్పుడు షిఫ్ట్ అయిపోయాము ఇంకా హైదరాబాద్‌కి వచ్చేసాను.
హైదరాబాద్ టోటల్‌గా.
ఏం ఆహ్, నా రిలేటివ్స్ ఇంటికే వచ్చి <smacks lips> ఉండిపోయి అక్కడ చూసుకో వాళ్ళ దగ్గర పెట్టి నేను మళ్ళీ ఈవెంట్స్‌కెళ్ళిపోయి తను బాగా భయప- భయపడిపోయాడిగ.
హ్మ్. హ్మ్.
ఇంకా తను ఏం చేసే సిట్యుయేషన్ లేదు.
ఆ!
ఇప్పుడు నా ఊర్లో నేను ఉండలేకపోతున్నాను అని.
అవును.
తనకు కూడా అంటే పెద్దగా వేరే బయట ప్రపంచం తెలీదు. ఇంకా ఏదున్నా ఓకే. టోర్నమెంట్స్ టైమ్‌లో వెళ్తాడు. మళ్ళీ వస్తాడు. అదే అక్కడే ప్రపంచం.
హ్మ్.
ఇంక బతకలేను అన్నట్టు తను కూడా ఒక <chuckles> ఇదైపోయాడు. కాకపోతే సపోర్ట్‌గా నేను ఉన్నాను గదా! అని చెప్పి ఒక ధైర్యం ఇచ్చి అప్పుడు నాకు తప్పలేదు కొన్ని <smacks lips> కొన్ని విషయాలు ఈ పరంగా నేను ఇది మంచా? చెడా? ఇవన్నీ ఆలోచించలేదు. నా భర్తను సేవ్ చేసుకోవాలి. నా పిల్లల్ని నేను జూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అవన్నీ ఏం చేయాలన్నా కేవలం డబ్బులుండాలి.
ఇవన్నీ మీకు తెలుసా?
హ్మ్.
మీ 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 హస్బాండ్‌కి తెలుసా? మీరు ఇలాగా కష్టపడుతున్నట్టు, ఈవెంట్స్‌కెళ్తున్నట్టు అన్ని తెలుసు.
ఆ! తెలుసు.
తెలిసే చేసారు.
తెలుసు.
సో, తెలిసి కూడా ఆయన మీతో
తెలిసి టూ ఇయర్స్ బానే ఉన్నారు. అంటే ఇంత డ్రామా ప్లే చేస్తారని నాకు తెలీదు.
హ్మ్.
కాకపోతే నమ్మానంతా. నాతో మంచిగా ఉంటూనే నన్ను సపోర్ట్ చేసారే ఎవ్వరు చూడరు, ఎవరు పెట్టరు, ఎవరు ఇది కారు.
హస్బాండ్.
మనం ఏం చేసుకున్నా అందరూ <smacks lips> అంటే ఆహ్, ఏమంటారు వారు అంటే వాళ్ళు చూడలేక కొంచెం మన మధ్యలో ఏదో పెట్టాలని చూస్తున్నారు.
అవును.
నువ్వేం ఎవరిది ఏం పట్టించుకోకు. అట్లా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అందుకు ఇంకొంచెం ఎక్కువ పిచ్చిదానిలాగా నమ్మాను అనిపిస్తది. సర్లే ఇంకా కాకపోతే ఏదో తీసుకొచ్చి రోడ్డు మీద వదిలేసినట్టు వదిలేసిపోయాడిక. అయిపోయింది.